నమస్తే, welcome to Magna Media. నేను భానుశ్రీ. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, రామ్ చరణ్ గారు అయ్యప్ప దీక్షలో ఉన్నారు, మనందరికి తెలుసు. ఆయన అయ్యప్ప దీక్షలో ఉండి కడప దర్గాని దర్శించడం అనేది ఇప్పుడు మొత్తంగా కూడా సోషల్ మీడియాలో వివాదాస్పదమైంది. అయితే గురుస్వాములు కావచ్చు, అయ్యప్ప భక్తులు కావచ్చు, హిందూస్ కావచ్చు, బజరంగ్ దళ్ వాళ్ళు కావచ్చు, అయినా బహిరంగంగా క్షమాపణ చెప్పాలంటూ కూడా ఇప్పుడు వాళ్ళు నిరసన తెలుపుతున్నటువంటి పరిస్థితి ఎట్లా చూడొచ్చు అసలు? మీ దీని మీద మీ కామెంట్ ఏంటంటారు?
అంటే గురుస్వాములు చాలామంది అయ్యప్ప గురుస్వాములు అంటారంటే వాళ్ళు దీక్షలు వాళ్ళకి చాలామందికి వాళ్ళు ప్రతి సంవత్సరం దీక్షలు ఇస్తుంటారు గురుస్వాములు. వాళ్ళే చాలామంది కూడా దాన్ని ఖండిస్తూ చాలామంది వీడియోలు కూడా చూసాం మనం. అట్లానే హిందూ సంఘాలు వీళ్ళు కూడా కొంతమంది దాన్ని అది పద్ధతి కాదు అట్లా చేయటం అనేది రామ్ చరణ్కి అగెనెస్ట్గా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆయన చేసింది కూడా ఒక రకంగా తప్పు అసలు. ఇప్పుడు ఒక దీక్షలో ఉన్నప్పుడు దానికి సంబంధించి వాళ్ళు 40 రోజులు మాలేసుకొని ఆ దీక్ష చేస్తారు. రోజు 2 పూట్ల వాళ్ళు పూజ చేసుకోవటం అయ్యప్పకి ఒక ట్రెడిషన్లో ఉంటారు. ఈయన వాళ్ళ రెహమాన్ ఎవరో చెప్పారని చెప్పి లాస్ట్ టైము ఈయన సినిమా ఏదో మూవీ రిలీజ్కి ముందు ఆయన దర్గాకి వెళ్ళిన తర్వాత ఆ సినిమా హిట్ అయిందంట. అందుకని ఇప్పుడు గేమ్ చేంజర్ కూడా మూవీ రెడీగా ఉంది కాబట్టి ఇది కూడా హిట్ అవ్వాలన్నట్టు ఈయన దర్గాకి వెళ్ళా అన్నట్టు చెప్తున్నారు. కానీ ఇది అయిపోయిన తర్వాత వెళ్ళొచ్చు, అంత ప్రమాదంగా ఇప్పుడు మాల్లోనే వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ ఆయన ఇంకో చేసిన పొరపాటు ఏంటంటే మాల్లో ఉండి వెళ్ళటం ఒక తప్పు. లోపలికి వెళ్ళేటప్పుడు మనం చూసాం అయ్యప్ప మాలలు వేసుకున్న వాళ్ళు విభూది పెట్టుకొని బొట్టు పెట్టుకొని గంధం బొట్టు కుంకుమ అవి పెట్టుకుంటారు. ఈయన బొట్టంతా చెరిపేసుకొని వెళ్ళాడు.
అవును
ఆ బొట్టంతా తీసేసి మాల్లో ఉండి సహజంగా బొట్టు లేకుండా మాల్లో ఉన్న వాళ్ళని చూడం మనం.
అవును
అట్లా ఆ బొట్టు కూడా తీసేసి దర్గాలోకి వెళ్ళాడు. అట్లాంటప్పుడు ఈయన ఎంతవరకు ఈయన పాటిస్తున్న ఏదైతే దీక్ష పాటిస్తున్నాడో దాన్ని ఎంతవరకు ఈయన గౌరవం ఇచ్చినట్టు. అవతల మీరు అవతల మాత్రం పరమత సహనం ఉండాలి అనేది అందరూ చెబుతాం, మనం చిన్నప్పటి నుంచి పాఠాలు వింటూనే ఉన్నాము. కాకపోతే పరమసహనం అనేది మీకు నాకు ఉంటే సరిపోదు కదా. ఇప్పుడు అవతల వాళ్ళకి ఉండాలి, మనకున్నట్టు వాళ్ళకు ఉండాలి, వాళ్ళకున్నట్టు మనకు ఉండాలి. అది పరమత సహనం. అయితే ఒకటికొకటి అనుకోవాలి అది.
అవును.
ఇప్పుడు వాళ్ళు అదే బొట్టు పెట్టుకొని కనుక ఈయన దర్గాలోకి వెళ్తే రానిచ్చేవాళ్ళు కదా.
పెట్టుకొని వెళ్తే. అంటే వాళ్ళు రానివ్వరనే కదా, వాళ్ళ దానికి విరుద్ధం అనే కదా ఈయన బొట్టు తీసేసి లోపలికి వెళ్ళింది. అలాంటప్పుడు వాళ్ళకి లేని పరమసహనం నీకెందుకు, అంత ప్రమాదం అత్యవసరం నీకెందుకు, అంత బాధ నీకెందుకు? అంటే మన ఇక్కడ మనకు ఈ మతానికి సంబంధించిన సనాతన ధర్మం ఇంకోటి మనకి సంబంధించిన ఈ ట్రెడిషన్ కానీ నియమ నిబంధనలు వీటికి నువ్వు గౌరవం ఇవ్వనట్టే కదా. ఇవ్వకుండా ఎవడో ఫ్రెండ్ చెప్పాడు అందుకని నేను పోయానంటే ఫ్రెండ్ బాధ్యత వహించాడు కదా నువ్వు చేసిన దానికి. సెలబ్రిటీ నువ్వు చేసిన తప్పు సెలబ్రిటీ అనే కాదు, కామన్ మ్యాన్ ఎవడు చేసినా మాలేసుకొని దర్గాకు పోయి బొట్టు తీసేసుకొని దర్గాకి వెళ్ళాడంటే అది తప్పే. నువ్వు చేసింది ఏంటంటే ఇంకో నలుగురికి తెలుస్తావు కాబట్టి నువ్వు వెళ్ళింది, నువ్వు ఇంకా అది పెద్ద తప్పు కింద చూసే అవకాశం ఉంటుంది అందరూ తీవ్రంగా దాన్ని. ఎందుకంటే చాలామంది ఒక రకంగా వాళ్ళు అవమానపడినట్టే ఫీల్ అవుతారు హిందువులు ఈ పని చేసినందువల్ల. మరి అది ఆయన సెన్స్ ఉండి చేశాడో, సెన్స్ లేక ఎవడో ప్రోద్బలంతోనో, లేకపోతే ఆ సినిమా హిట్ అవ్వాలని ఆ దీనిలో చేశాడో అది తెలియదు. కానీ అతను చేసింది అయితే ముమ్మాటికి తప్పు అసలు. వాళ్ళు ఎవరైనా మన దానికి అట్లానే వస్తారా? ఇప్పుడు మనకి హిందూ మతంలో మనకి సమాధుల్ని పూజించడం అనేది ఎక్కడ లేదు హిందూ మతంలో, సనాతన ధర్మంలో కానీ సమాధుల్ని పూజించడం అనేది లేదు ఎక్కడ.
అవును.
మరి నువ్వు మాలేసుకొని ఉన్నావు, అక్కడ ఉన్న దర్గా అంటే సమాధి. ఎవరో ఒక అక్కడ ఉన్న ముస్లిమ్స్లోనే ఎప్పుడో వాళ్ళని సమాధి చేసి పెట్టింది, దాన్ని దర్గా అంటారు. ఆ సమాధికి పోయి మొక్కటం వీళ్ళు చేసే పని. అక్కడ సమాధికి పోయి నువ్వు మొక్కుతున్నావు అంటే మనకి మామూలుగానే హిందూ ధర్మంలో లేదు సమాధుల్ని మొక్కటం. ప్లస్ నువ్వు మాలేసుకొని పనిమాల ఒక దీక్షలో ఉండి పోయి సమాధికి మొక్కావు అంటే నీ దీక్ష వేస్ట్, నువ్వు అంతకన్నా వేస్ట్. నువ్వు మతం పేరు చెప్పుకోవటానికి నువ్వు ఈ ట్రెడిషన్ పాటించడానికి కూడా పూర్తిగా అనర్హుడివనే కదా అర్థం. ప్లస్ ఇంతమంది మనోభావాలు దెబ్బతినేట్టు నువ్వు ప్రవర్తించే హక్కు నీకు లేదు ఫస్ట్ కదా. నువ్వు ఏదైనా పర్సనల్గా ఉంటే నువ్వు దర్గాకి 100 సార్లు పోయేవాడు పట్టించుకోడు, నువ్వు నమ్మావు పోతావు అనుకుంటారు. కానీ ఈ దీక్షలో ఉండకపోవటమే పెద్ద తప్పు. కాబట్టి వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు డిమాండ్ చేయటం తప్పేం లేదు, సారీ చెప్పమని అడుగుతున్నారు తప్ప వాళ్ళు ఇటువంటి అసలు సారీ చెప్పడం కదా కాదు. నాకు తెలిసి ఏంటంటే వాళ్ళు ఏం చేయాలంటే ఇప్పుడు అతను ఈ దీక్షని కంటిన్యూ చేయకుండా ఆపేయగలి.
అలా మధ్యలో ఆపొచ్చంటారా?
ఇంట్లో ఇప్పుడు సపోజ్ ఎవరైనా దీక్ష తీసుకొని ఉన్నారండి, ఇంట్లో వాళ్ళు దగ్గర వాళ్ళు ఎవరైనా పోయారు, అప్పుడు దీక్ష విరమించేస్తారు కదా. అదే ఎక్కడ గుళ్ళో ఎక్కడో లేకపోతే గురుస్వామి దగ్గర, లేకపోతే వీళ్ళే సింగిల్గా పోయి దీక్ష విరమించేసుకుంటారు.
అవును.
ఎందుకంటే అక్కడ ఉన్న పరిస్థితుల వల్ల ఇంట్లో దగ్గర వాళ్ళు ఎవరన్నా పోయినా మైలో పడతారు కాబట్టి దీనిలో దీక్ష చేయకూడదు.
అవును.
కాబట్టి మనం ఇప్పుడు దీక్ష చేస్తున్న వాళ్ళు మీరు గమనిస్తే అయ్యప్ప దీక్షలో ఉన్న వాళ్ళు ఏదైనా శవం ఎదురొచ్చినా కానీ అటు చూడరు, చూడకూడదు.
అవును.
మరి నువ్వు పోయి సమాధికి మొక్కటం ఏంటి?
హ్మ్.
అదేమంటే కొంతమంది ఇప్పుడు ఈ పిచ్చి ఫ్యాన్స్ పిచ్చోళ్ళు ఏంటంటే ఎట్లున్నారంటే ఈడేం చేసినా కరెక్టే,
హ్మ్.
మరి అక్కడ ఎరుమేలి దగ్గర వావర్ స్వామి ఉన్నాడు కదా, వావర్ స్వామిని మొక్కుతారు కదా అంటారు. అసలు వావర్ స్వామికి మొక్కమని ఎవడు చెప్పాడు?
హ్మ్.
వావర్ స్వామి మొక్క అక్కడుంది సమాధి, వావర్ అనే అతను సమాధి అక్కడ.
హ్మ్.
వీళ్ళు మాలేసుకొని పోయి అసలు సమాధికి మొక్కటం కూడా తప్పే. డైరెక్ట్గా పమ్మకెళ్ళి దర్శనానికి పోవచ్చు, కానీ ఎరుమేలి దగ్గర ఆగిన అవసరమే లేదు.
అదే.
ఎందుకంటే వావరును అయ్యప్ప ఎప్పుడు చిన్నప్పుడు ఫ్రెండ్స్ అది ఇది అని చెబుతారు.
హ్మ్.
ఒక అదేంటంటే కట్టు కదా, ముస్లిం మతం పుట్టి 1300 సంవత్సరాలు, అయ్యప్ప ఎప్పుడోడో కలియుగం బిగినింగ్ వాడు.
హ్మ్. హ్మ్.
మరి ఆయన ఈయనకి ఫ్రెండ్ ఎట్ అవుతాడు? నాకు కామన్ సెన్స్ ఉంటే ఎవరికైనా 1300 సంవత్సరాల క్రితం పుట్టిన మతంలో మనిషి ఎప్పుడో ఉన్న యుగం ముందు ఆయన అయ్యప్ప, ఆయన ఈయన ఫ్రెండ్స్ ఎట్ అవుతారు?
హ్మ్.
అడవులు ఆడుకున్నారు, ఇవన్నీ స్టోరీలు కట్టుకథలు అల్లారు.
హ్మ్.
ఎట్లా సాధ్యం అసలు? 1300 క్రితమే కదా మతం పుట్టింది.
అదే.
ఆ మతంలో పుట్టిన అతను ఆయనకి ఎట్లా ఫ్రెండ్ అవుతాడు? అది ఇట్లాంటి కట్టుకథలేని ఇది దీక్షను కూడా ఇలాంటి వాళ్ళు ఒక దీక్ష నియమనిష్టలతో చేయాల్సిన దీక్షని ఇట్లాంటి కట్టుకథలు లేదా ఇటువంటి కార్యక్రమాలు చేసి దర్గాల దగ్గరికి పోయో వాటికి మొక్కి, ఇప్పుడు శవమే ఎదురు పడితే చూడకుండా తలెప్పుకొని వెళ్ళిపోతారు అయ్యప్పలు.
హ్మ్. అవును.
మరి నువ్వు దర్గాకి పోయి సమాధికి మొక్కి అక్కడేదో చద్దరు కప్పి దానికి వచ్చావంటే నీకు అసలు ఏమన్నా కామన్ సెన్స్ ఉందా?
హ్మ్.
నువ్వేం చేస్తున్నావు అర్థమవుతుందా? అంటే నీవు సినిమా కోసం నువ్వు ఏమైనా చేస్తావా? ఏమనుకోవాలి? కాబట్టి అది అసలు అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా క్షమాపణ చెప్పటం అయితే కాదు, కానీ ఆయన్ని దీక్ష విరమించేటట్టు చేయాలి. వీళ్ళు అట్లా చేయాలి. యాజిటేషన్ చేస్తే దీక్ష విరమించేసి ఆయన
హ్మ్. కానీ వాళ్ళు క్షమాపణ చెప్తే చాలంటున్నారు. అదే విధంగా
అది వాళ్ళకి తెలియనితనం. ఎందుకంటే వాళ్ళకి క్షమాపణ చెబితే సరిపోతుందంటే ఎట్లా సరిపోతుంది? నేను వెళ్తానికి పనికిరాడు కదా, శబరిమల వెళ్ళటానికి పనికిరాడు కదా.
హ్మ్. ఇంకా దర్గాకెళ్ళిన వాళ్ళు ఇంకా అక్కడికెళ్ళడానికి ఉండదు.
పనికిరానప్పుడు సారీ ఎవరికి చెప్పాలి? ఆయన దేవుడికి చెప్పాలా?
హ్మ్.
అయ్యప్పకి చెప్పాలా? తప్పు అపచారం చేసింది ఎవరి పట్ల?
హ్మ్.
వీళ్ళ పట్ల ఏం చేయలేదు కదా. ఇండివిజువల్గా హిందూ సంఘాలకో వాటికో వీటికో చేయలేదు కదా ఆయన.
హ్మ్.
ధర్మంకిను దేవుడి పట్ల అపచారం జరిగినట్టు భావించాలి మనం. అప్పుడు ఈయన సారీ ఎవరికి చెప్పాలి? అయ్యప్పకి చెప్పాలి. అయ్యప్ప స్వామికి చెప్తే సారీ సరిపోతుంది వీళ్ళు.
హ్మ్.
అందుకని ఇది కాదు, సారీలు చెప్తే పనికొచ్చే విషయం కాదు కదా ఇది. జరిగిన తప్పు ఏంటంటే దీక్ష విరమించేయాలి ఈ సంవత్సరానికి వదిలేసి, ఆ తర్వాత మళ్ళీ, లేదంటే ఇవాళ దీక్ష విరమించేసేసి ఇంకో 4 రోజుల తర్వాత మళ్ళీ కొత్తగా దీక్ష తీసుకొని మళ్ళీ బయలుదేరచ్చు.
హ్మ్. హ్మ్.
అదే
ఇప్పుడు ఈయన మీద విమర్శలు వస్తున్నాయి కదా! విమర్శించిన వాళ్ళ మీద కావచ్చు, అదేవిధంగా వివాదాస్పదం చేసిన వాళ్ళ మీద కావచ్చు. ఇప్పుడు వాళ్ళకి ఉపాసన గారు కూడా స్ట్రాంగ్ కౌంటర్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇది ఏ రకంగా తప్పు అన్నట్టుగా కూడా ఆమె కొంత ఆయనకి సపోర్ట్‌గా కూడా మాట్లాడడం జరిగింది సోషల్.
ఏ రకంగా కరెక్టు అని చెప్పిందామా, ఏ రకంగా తప్పు అనే తర్వాత చెబుదాం.
ఏ రకంగా తప్పు అంటానికి మన దగ్గర మనం ఇప్పుడు దాకా మాట్లాడుకుంది చాలు అనుకుంటా. ఏ రకంగా కరెక్ట్ అనేది ఆమె పరమ సహనం ఉండాలి అనేది కదా. వాళ్ళు ఎంతసేపు ప్రతి ఒక్కటి ఇదే ఫ్యాన్స్ వాళ్ళు కానీ అది పెట్టింది, ఆమె కూడా పెట్టింది.
హ్మ్.
ఫ్యాన్స్ వాళ్ళు అయితే ఏం పెడుతున్నారో అదే.
అదే.
పరమ సహనం అనేది ఎంతవరకు? అడిగి దాహం వేస్తే మంచినీళ్ళు, అవసరం వస్తే సాయం చెయ్యి, అన్నం లేదంటే అన్నం పెట్టు, లేదంటే ఇంకో సాయం చెయ్యి, ఏమన్నా ఉద్యోగం ఇప్పించు, కులం మతం చూడకుండా, అంతవరకే కదా.
హ్మ్. హ్మ్.
ఇంటి వాళ్ళ నుంచి పెళ్లి చేస్తావా?
హ్మ్.
నీ ధర్మాన్ని కాదని చెప్పి వాళ్ళ ధర్మం మన ధర్మాన్ని అతిక్రమించి నువ్వేమైనా చేస్తావా? చేయొచ్చా?
హ్మ్.
ఇది పరమసహనం ఎట్లా అవుతుంది? ఇక అంతగా ఉంటే ఇప్పుడు వాళ్ళ ఇంట్లో కూడా ఏదో ఒక టాక్ అయితే ఉంది, ఉపాసన గారి సిస్టర్ మరి కజినో ఎవరో, వాళ్ళ హస్బెండ్ కూడా ముస్లిము.
హ్మ్. హ్మ్.
అందుకని ఇది ఆ రకంగా కూడా పోతే ఒకవేళ అప్పుడు, అందుకంటే వాళ్ళు మాట్లాడటం అనవసరం ఒక రకంగా. ఇట్లాంటివి ఏంటంటే వాళ్ళు ఉందాగా కామ్గా ఉండి
అంటే కుటుంబ సభ్యులు జోక్యం చేసుకోవడం కరెక్ట్ కాదంటారా?
కాదు కదా. ఇప్పుడు అంతోడు ఆమె లేడీ అయ్యప్ప దీక్ష గురించి ఒక లేడీ మాట్లాడటం కూడా కరెక్టేనా?
హ్మ్.
కాదు కదా. అంటే మన వరకు చెప్తున్నా. ఇప్పుడు గతంలో సుప్రీంకోర్టు కూడా ఒక జడ్జిమెంట్ ఇచ్చింది, ఆడవాళ్ళు కూడా పోవచ్చు ఎవరైనా అయ్యప్ప శబరిమలకి.
హ్మ్. హ్మ్.
ఆ జడ్జిమెంట్ ఇచ్చింది ఎవరైతే కేసు వేసారో వాళ్ళు వెళ్తే తని పంపించేశారు, అసలు దగ్గరకు కూడా రానిలా వాళ్ళని.
అదే అయ్యప్ప దీక్షలో ఉన్న వాళ్ళు నేను కూడా చూసాను. <smacks lips> అంటే ఈవెన్ వాళ్ళు మొక్కడానికి, దర్శనం చేసుకోవడానికి అయ్యప్ప దగ్గరకొచ్చినప్పటికి కూడా ఈవెన్ వాళ్ళని ముట్టుకోరు. బొట్టు కూడా పెట్టరు వాళ్ళు. హ్మ్.
ఇప్పుడు ఆడవాళ్ళు అంటే ఇప్పుడు మెచ్యూర్ అవ్వని బాలికలు, పిల్లలు, లేదా ఏజ్డ్ 55, 60 అబోవ్ వాళ్ళు, వాళ్ళ వరకే అనుమతిస్తారు.
హ్మ్. అవును.
అది ఎందుకంటే సైకిల్ ఎవరికైతే లేడీస్లో జరుగుతుంటుందో వాళ్ళు అక్కడికి అలో చేయమనేది ఫస్ట్ నుంచి రూల్ ఉంది.
హ్మ్.
వాళ్ళు ఇద్దరు కోర్టుకు పోయి సుప్రీంకోర్టుకి అలో చేయాలని కోర్టు ఆర్డర్ ఇచ్చినా ఈ రోజుకి అది ఇంప్లిమెంట్ అవ్వట్లేదు కదా.
అదే.
ఎందుకంటే అక్కడ రారు, ఒప్పుకోరు, రానివ్వరు.
హ్మ్.
వాళ్ళు వెళ్ళారు, కోర్టు ఆర్డర్తో వెళ్ళారు, వెళ్ళగానే వాళ్ళు లోపల రానిలా తని పంపించారు, ఈడ్చేశారు బయటికి దారిలోనే.
హ్మ్. అదే.
అట్లాంటి పరిస్థితుల్లో నువ్వు నీ ఇష్టం వచ్చింది చేస్తాను అంటే కుదరదు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు అతను తప్పు చేశాడు ఒప్పు చేశాడో వాళ్ళకి తెలుసు మనసుకి.
హ్మ్.
చేసినప్పుడు సపోర్ట్ చేస్తూ ఏమో చేయకూడదు. ఇప్పుడు మన ఫ్యాన్స్ వాళ్ళు అదే కదా, వాడు ఏం చేసినా కరెక్టే.
హ్మ్.
అంటే దేవుడు ధర్మము వాటిని మించిపోయి కూడా వాళ్ళు అట్లా తయారయ్యారంటే వాళ్ళు ఏంటంటే వీళ్ళు ఏమన్నా ఒక మ్యానియాక్ లాగా తయారవుతున్నారు వీళ్ళు ఫ్యాన్స్ వాళ్ళు రాను రాను.
హ్మ్.
అలా అనుకోవాలి మనం. తల్లిదండ్రుల పట్ల బాధ్యత లేదు, వాళ్ళు ఎటు పోయినా పర్లేదు, వాళ్ళకి తిండి బెటర్. కానీ వీడికి మాత్రం కొత్త సినిమాలు బిగిన అయితే వీడికి పోస్టర్లు వేయటమును, ఈళ్ళు కొట్టడము, బ్లాకుల్లో టికెట్లు కొనుక్కొని పోవటము ఇవి చేస్తారు. అమ్మ నాన్నకి మాత్రం ముద్ద బెటర్ అన్ను.
హ్మ్.
ఇట్లాంటి ఫ్యాన్స్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవడి ఫ్యాన్స్ అయినా కానివ్వండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి వీడు ఇట్లాంటి తప్పులు చేసినా కానీ ఎవడు చేసినా కానీ వాళ్ళని సపోర్ట్ చేస్తూనే వీళ్ళు పెడుతున్నారంటే వీళ్ళు కూడా మారాలి కొంచెం.
అదే. హ్మ్.
వాడు ఎంత అభిమాని హీరో అయినా కానీ వాడు తప్పు చేస్తే తప్పు, ఒప్పు చేస్తే ఒప్పు.
అదే.
తప్పు చేసినా కానీ సమర్థించుకుంటూ పోతే అంతకన్నా మీరు తప్పు చేస్తున్నట్టు కదా.
అంతే, నిజం ఇది. Right sir, thank you sir, thank you so much.